శ్రీ గురుదేవదత్త శ్రీమాత్రే నమః. బాలాస్వరూపమైన తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ శ్రీ విద్యోపాసన అనుష్ఠానం చేసుకొని వారి వంశ పరంపర వారితో అనుగ్రహ సంభాషణం చేశాను. భక్తి శ్రద్ధలతో ఆలకించండి. శ్రీమాత్రే నమః. ఓం బాలా త్రిపుర సుందరే నమః.
జ్ఞానశక్తి, క్రియా, ఇచ్ఛాశక్తి.
ఉంటాడు, ఇచ్ఛాశక్తితో ఉంటాడు. ఆయన వచ్చి ఆయన ఒక సహస్రం పట్టుకెళ్తాడు. ఒక సహస్రం ఆయన అయిన తర్వాత అప్పుడు బ్రహ్మరంధ్రం, బ్రహ్మరంధ్రం సహస్రదళ కమలం, 1000 దళాల కమలం ఉండదు. ఆ సహస్ర హవామహే కవిం కవీనాం ఉపవస్తమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సీదసాదనం అని ఆ మహాగణపతి పిలుస్తారు.
వారికే వస్తారు.
ఆయన ఆ గణపతి పిలిస్తే ఆయన గణపతి ఆ పీఠం, ఆయన పీఠంతో సహా బయటికి వస్తాడు. మూలాధారంలో ఏ పీఠంలో అయితే కూర్చొని ఉన్నాడో ఆ పీఠంతో సహా కలిసి వస్తాడు. ఆయన సిద్ధి బుద్ధి శక్తులు, ఆ శక్తులతో సహా వచ్చి ఎదురుకుండా కూర్చుంటాడు ఆయనకు. ఎదురుకుండా కూర్చుంటే ఆయన భాగం 600, 600 తపస్సును ఆయన చేతిలో విడిచిపెట్టి ధారణ అర్పణ చేస్తారు, సమర్పణ చేస్తారు. సమర్పణ చేస్తే ఆయన గ్రహిస్తాడు, తీసుకుంటాడు. అది తీసుకొని మానసికంగా కల్పితమైనటువంటి షోడశోపచార పూజలు ఇవన్నీ చేసి మహానైవేద్యాలు పెట్టి లడ్డుతో సహా మహానైవేద్యం పెట్టి యథాస్థానం ప్రవేశయామి అంటారు. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి పో అంటారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? మూలాధారం నుంచి వచ్చాడు, మళ్ళీ మూలాధారానికి వెళ్ళిపోతాడు.
ఇవే అక్కడ ఉంటాయి.
ఆ విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత, సమర్పణ అయిన తర్వాత ఆ విఘ్నేశ్వరుడికి వ్యక్తుల పైన స్వాధిష్టాన చక్రం ఉంది. స్వాధిష్టానం, ఆ స్వాధిష్టాన మండపం, స్వాధిష్టాన మండపంలో బ్రహ్మ సరస్వతులు ఉంటారు. బ్రహ్మ సరస్వతులు వాళ్ళని పిలుస్తారు. వాళ్ళని బ్రహ్మ దేవానామం అని వాళ్ళ మంత్రాలకి అక్కడి నుంచి కదులుతారు. వాళ్ళ పీఠంతో సహా వచ్చి ఎదురుకుండా వచ్చి కూర్చుంటారు. వాళ్ళకు 6000 మంత్ర జపాన్ని సమర్పణ చేస్తారు. 6000 వాళ్ళకి వాళ్ళు చేయబట్టుకుంటారు. దోశలు పెట్టి దోశతో విడిచిపెడతారు సమర్పణ. అవి తీసుకొని షోడశోపచార పూజలు మహానిత్యాలన్నీ పెట్టించి పెట్టించి వాళ్ళు వీళ్ళు పంపిస్తారు. యథాస్థానం ప్రవేశాలు. ఇంకా కాస్త పైకి వస్తే నాభి ఉంది కదా, నాభి పైన మణిపూరకం. ఈ మణిపూరక చక్రంలో ఇది విష్ణు స్థానం అన్నమాట. ఇది విష్ణు ఉంటాడు లక్ష్మితో, లక్ష్మీనారాయణ ఇద్దరు ఉంటారు అక్కడ. ఆ లక్ష్మీనారాయణ పిలుస్తారు. పిలిస్తే వాళ్ళు వస్తారు అక్కడి నుంచి. వాళ్ళకు ఒక 6000 సమర్పణ చేస్తారు. మహావిష్ణువుకు ఒక 6000 సమర్పణ. వాళ్ళ షోడశోపచార పూజలు మహానిత్యాలు పంపిస్తారు మళ్ళీ వాళ్ళు. ఇంకా కాస్త పైకి వస్తే హృదయం. ఈ హృదయ స్థానం అనాహతం.
అనాహత చక్రం.
ఈ అనాహతంలో ఇది ద్వాదశ దళ కమలం, 12 దళాల కమలం అన్నది. అక్కడ శివుడు ఉంటాడు, పార్వతీ పరమేశ్వరుడు ఉంటాడు అన్నమాట. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు నుండి లోక వ్యవహారం అంతా చూస్తుంటారు. ఈ హృదయంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుడు వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి కూర్చుంటారు. వాళ్ళకు ఒక 6000 సమర్పణ వస్తుంది. 6000 మంత్రం జపం సమర్పణ చేసి వాళ్ళకు పూజలు చేసి మహానిత్యం పెట్టి పంపిస్తారు. ఇంకా కాస్త పైకి వస్తే విశుద్ధి చక్రం వస్తుంది, కంఠం.
అవును, విశుద్ధి చక్రం.
అది షోడశ దళ కమలం, 16 దళాల కమలం అన్నమాట. ఈ 16 దళాల్లో 16 మంది వర్ణమాత్రలు తిరుగుతూ ఉంటారు. ఆ ఆ ఈ ఉ ఊ రు రు లు లు ఏ I O ఔ అమ్మ అని. ఈ 16 మంది ఆ వర్ణమాత్రలు ఆ 16 దళాల్లో తిరుగుతూ ఉంటారు కంఠస్థానంలో.
కంఠస్థానం.
ఇక్కడ ప్రాణశక్తితో ఉంటాడనమాట ఆ జీవుడు.
జీవుడు కంఠంలో.
జీవుడి స్థానం.
అవును, జీవుడు.
కంఠం పిసికితే చచ్చిపోతాం కదా మరి.
అంతే.
అందరు కంఠస్థానంలో ఆ జీవుడు ఉంటాడు. జీవుడు భార్య ఎవరు? జీవుడి భార్య ఎవరు? ప్రాణశక్తి. ప్రాణశక్తి.
ప్రాణ.
ప్రాణశక్తిలో ఆ జీవుడు ఉంటాడు అక్కడ. ఆయనకు ఒక సహస్రం సమర్పణ వస్తుంది. ఒక సహస్రం సమర్పించేసిన తర్వాత ఆయన అక్కడి నుంచి పంపించేస్తారు. ఎవరు సన్యాసి కాదు అన్నాడు.
అది మధ్యనే కరెక్ట్ చెప్పారు. బాగుంది. చాలా చక్కగా వివరించారు.
దేవతలందరూ వచ్చి ఆయన చుట్టూ కూర్చున్నారు. ఇక్కడ ఆయన ఎక్కడ కూర్చుంటే అక్కడ చుట్టూ కూర్చుంటారు సభ దేవతలు.
ఇంద్రాదులు దేవతలందరూ కూడా వచ్చి కూర్చుంటారు. ఎందుకు వస్తారు వాళ్ళు అట్లా?
చెప్తారా?
ఆ?
చెప్పండి.
ఎందుకు వస్తారు అట్లా? ఈయన ఉపాసన బలం అది. ఆ ఉపాసన తపస్సు ఏంటంటే తెల్లవారుజామున 2 గంటలకు నిద్రలేస్తారు. అక్కడి నుంచి ఉపాసన. ఉపాసన అంటే ఎట్లా? మనం మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, బ్రహ్మరంధ్రాలు ఉన్నాయి. షట్చక్రాలు, సప్తమ చక్రం. ఈ చక్రాలన్నింటిలో కూడా దేవతలు ఉన్నారుగా? ఉన్నారా?
ఉన్నారు, ఉన్నారు.
మూలాధారంలో ఉన్నాడా?
అవునా?
ఎవరు?
గణపతి.
విఘ్నేశ్వరుడు. మనం రోజు నిద్రలేచి ఈ రోజు సూర్యోదయం నుంచి రేపొద్దున సూర్యోదయం వరకు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస పీలుస్తున్నాం, విడిచిపెడుతున్నాం. గాలి పీలుస్తున్నాం, విడిచిపెడుతున్నాం. ఆ గాలి ఏమని పీలుస్తున్నాం?
సోహం.
సోహం సోహం మంత్రం అది.
అవును.